భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమ్మ, అన్ని పక్కకు పెట్టేసేయండి బట్టలు. తలంబ్రాలు బియ్యం కలిపేసేయండి. ధియో యో నః ప్రచోదయాత్.
వాళ్ళు వాళ్ళు జేడు మాత్రం మా ఉన్నాను.
మహాగణాధిపతయే నమః. పక్కన పెట్టేసేయండి, కొబ్బరి బొండ కింద పెట్టేసి.
అందరికీ hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, నిన్నటి ఇయాటికి 5 రోజులు 6 రోజుల కానుంచి అయితే వీడియో వేయలేదు. ఎందుకంటే మేమైతే ఊరు వెళ్ళాం, అక్కడైతే తీయటానికి కుదరలా నాకైతే. ఎందుకంటే మా ఆయన వాళ్ళ అక్క కూతురు పెళ్ళి అయితే, మా ఆయన మేనకోడలు మా అమ్మాయి పెళ్ళి అయితే మేమైతే కట్టుకుడిపాలెం అయితే వెళ్ళాము. కాడకన్నా దగ్గరే. కాకపోతే వీడియోలు అయితే తీలా, ఇంట్లో పనుల నుండి అక్కడ ఆ పనులు చేసుకుంటానే నేనైతే మర్చిపోయాను వీడియో తీయటం. తీసినట్టయితే బాగుండేది. ఆ పెళ్లి రోజు అయితే తీసానబ్బా. ఇద్దరైతే మొయ్యలేకపోయారు, మా బావ, మా ఆయన అయితే విష్ణు, మా బావ అయితే ఇద్దరు కూడా మొయ్యలేకపోయారు ఆ పిల్లకి అయితే, అమ్మాయికి, పెళ్లి కూతురికి అయితే. బుట్టలో అయితే మేము బుట్ట అయితే తెచ్చాము, పూల బుట్ట. పూల బుట్ట తెచ్చి పూల బుట్టలో కూర్చోబెట్టి అమ్మాయికి ఎత్తుకొని పోతుంటే కింద కూడా పడేస్తారేమో అనిపించింది నాకైతే, మామూలుగా లేదు. ఆ పిల్లకి ఎత్తలేకపోయారు. చూస్తానికైతే బక్కగానే ఉంది, లేకపోతే బాగా బరువుగా ఉంది, కొద్దిగా బొద్దుగానే ఉంది. అంత బక్కగా లేదు, అంత బొద్దుగా లేదు, కాకపోతే బరువు మాత్రం బాగానే ఉంది. ఎక్కువ బరువు ఉండాకల్లా మా బావ మా ఆయన అయితే ఎత్తలేకపోయారు ఆ పిల్లకి. అది కాకుండా కొద్దిగా చుట్టూ తిరిగి రావాలి, మండపం కాడికి రావాలంటే చాలా దూరం ఉంది, అక్కడి నుంచి మోసుకొని రావాలి. ఇంటి కాడ నుంచి మండపం కాడికి మోసుకొని రావాలి అమ్మాయికి అయితే. ఇంకా ఆ అమ్మాయి మోసేటప్పుడు అయితే వీడియో తీశాను. పీటల మీద కూర్చునే కాడైతే ఇంకా దింపే కల్లా వీళ్ళిద్దరికి చెమటలు, దిగ చెమటలు అయితే పోసినాయి బాగా. మా బావ అయితే ఏంది చూస్తానికి ఇలా ఉన్నా బక్కగా, లేకపోతే పందిలాగా ఉన్నావు అంటున్నాడు. మా మేనకోడలే కదా, అందుకోసం పందికొక్కులాగా ఉన్నా, చూస్తే ఏమో బక్కగా ఉన్నావు, ఎత్తితే ఏమో పందికొక్కులాగా ఉన్నావు, అంత బరువు ఉన్నావు ఏంది అన్నాడు. ఆ పిల్ల అయితే నవ్వుతా చిన్నగా అయితే మండపం అయితే ఎక్కేసింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఆ రోజు వీడియో మొత్తం తీద్దాం అనుకున్నా, నేనైతే ఆ హడావుడిలో పడి నేను ఏ వీడియో తీయలేదు. అందుకోసం అయితే ఇంటికి వచ్చినాక ఆ వీడియో అక్కడ కాస్త అక్కడ కాస్త అయితే ఈ వీడియో తీశాను, అది కూడా వేస్తున్నా. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డైలీ ఫాలో ట్రై చేయండి, సరేనా? మరి ఏంద్రా వేసుకుంటున్నారు నీళ్ళు? సెలవు వస్తే చాలు తలకాయ నొప్పి వీళ్ళది. అరే ఈరోజు ఆగస్టు 15 రోజు ఏంది ఈ గోల? గబక్కన కానివ్వండి, జెండా ఎగరేస్తారు అక్కడ. అరే వరే ఒరే వీడికి ఊపిరి ఆడతల్లా కొయ్యి బాగా నీళ్ళు. వాడు పోస్తాడంట, పోయి నా చిన్న లడ్డు పోయి పోయి అన్నయ్య, నువ్వు కాదు పోసుకునేది, అన్నయ్యకి పోయి.
పోయి.
వాడు పోస్తాడని వదలరా. అబ్బో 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 అన్నయ్య సబ్బురుద్దు.
షాంపూ ఏది? షాంపూ ఏదా?
లేదంట షాంపూ నై, ఇదిగో బయట ఉంది, ఇదిగో. ఒరే నువ్వు గంటలు గంటలు చేస్తే కాదు. ఒరే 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 ఈడు చూడు, నేను మళ్ళీ ఇంకో బకెట్ తెచ్చి రుద్ది వేయాలి వీళ్ళకి. వీళ్ళకి నేను వచ్చిన దాకా ఉండండిరా అంటే గోల గోల చేసుకుంటా. చాలా పట్టిద్ది, బాగా పట్టిద్ది మరి.
ఏది షాంపూ?
ఏదే షాంపూ? కర్ర తీసుకోనా? నీకు కూడా కావాలా షాంపూ? నువ్వు రుద్దుకుంటావా? అబ్బో కొద్దిగంటే వేయరా వాడికి చేతులు. అబ్బో చేయి చూడు, తంతానను వాడికి.
ఎంత?
చాలే చాలే, నేను మళ్ళీ రుద్దుతా. అబ్బో మా లడ్డు కూడా భలే రుద్దుకొని వేసుకుంటున్నాడు. అబ్బా అప్పుడే అయిపోయిందా? అప్పుడే అయిపోయిందా లడ్డు?
ఆ షాంపూ అతుక్కోవడం ఉంది.
అరే ఈరోజు ఆగస్టు 15 రా, ఇలా గోల చేస్తే కాదు రోజులాగా. కానీ అండి అక్కడికి వెళ్ళొచ్చు, మీరు రెడీ అయితే అక్కడ జెండా ఎగరేస్తున్నారు. లడ్డు అన్నయ్య వేసుకుంటున్నాడు, పోసుకో గబగబా.
ఇది ఆగస్ట్ 15 రోజున సైంటిస్టులు రాకెట్ తయారు చేసి దానికి జెండా కలర్లు వేసి దాని లోపల జెండా కలర్ నింపుతారు.
కానీ
తర్వాత వదులుతారు, అది పోత పోత కలర్స్ అది.
జై. అరే లడ్డుగా కాంబో ఇంకా చాలండి.
చాలా.
ఊపిరి ఆడతలేదురా వాడికి. చాలులే ఇంకా నేను తెచ్చిపోస్తాను కానీ పెద్ద బకెట్ ఇవ్వండి. ఇంకా నేను వెళ్ళి లోపల ఎతుకుతుంటే ఈ వైర్లు తీయి, అవి తీయి, ఈ తీయి మొత్తం అని మొత్తం బయట వేసి ఇచ్చాడు. నేను బయటకు వచ్చాకల్లా ఇది మొత్తం కూడా తీసి కింద పడేసి, ఇది సర్దుకో సిరి, చిన్నగా ఎత్తుకది, నేను గుంటూరు వెళ్తున్నానని అయితే గుంటూరు అయితే వెళ్ళాడు చిన్న పని ఉండి. చూసారా ఎంత పని వేసి విష్ణు ఎంత హ్యాపీగా వెళ్ళాడో. అబ్బనా? బాగానే గుర్తుపట్టావే. ఇదే పాప నువ్వే, అది పంది నువ్వే. జయగాడు కూడా ఉన్నాడా? చూశారు కదా ఎంత పని వేసాడో. ఆ బొచ్చెల మీద మళ్ళీ దుమ్ము పడింది. ఆ దుమ్ము మొత్తం కూడా ఇప్పుడు కడుక్కోవాలి. మొత్తం బొచ్చెలు మొత్తం ఈ మొత్తం సర్దేసి నిదానంగా స్టాండ్ అయితే, బండి స్టాండ్ అయితే చిన్నది కదా, ఎక్కడ పెట్టానో మర్చిపోయాను నేనైతే. ఇది మొత్తం కూడా సర్దేసి మళ్ళీ మిరపకాయలు అయితే, ఎండు మిరపకాయలు అయితే మా అత్త తెచ్చిచ్చింది. ఆ కారం పట్టుకోవాలి. నేనైతే చిన్నుల్లిపాయ అయితే ఒక అరకిలో తెప్పించాను. అవి చిన్నుల్లిపాయలు, ఎండు మిరపకాయలు, జీలకర్ర వేసి కానీ కారం పడితే సూపర్గా ఉండదు. నేను కారం దాకా వెళ్ళాను, ముందు ఇది సర్దాలిగా. ఇది సర్దితే బయట ఏమో బిందెలు ఉన్నాయి, ట్యాంక్ ఎప్పుడు వచ్చిందో తెలీదు. దానివల్ల నేను బయట కూర్చుంటే మళ్ళీ వచ్చి పని కూడా చేశాడు. ఇంకో పని మొత్తం సర్దాలి ఇప్పుడు. దిగయ్య. ఇంకా డబుల్ పని అయితే వేసాడు విష్ణు అయితే. ఏంది ఎత్తుకో ఎత్తుకోమని మీ నాన్న వేసిన పని సరిపోదా? పని అంతా కూడా ఇంకా పని అంతా అయిపోయిందిలే, ప్రశాంతంగా కూర్చుందాంలే అనుకున్నా. ఈడైతే ఉయ్యాల నుంచి లేచాడు, ఇంకా ఒకటే ఏడుపు. జయగాడా? విష్ణు వచ్చి బండి స్టాండ్ కనపడతలేదు సిరి, ఎక్కడ పెట్టావు ఎత్తుకు అన్నాడు. ఇంకా ఎత్తుకటానికి అయితే తీసే కల్లా ఎందుకై నీళ్ళ ఎందుకై? ట్యాంక్ వస్తుందా? ట్యాంక్ వస్తే నువ్వు ఎందుకు తెస్తున్నావు నీళ్ళు? ఏం చేయడానికి అయ్యి? ఆట ఆడుకోవడానికా? ఇంట్లో పద, పండుగ ఉంది. ఇవాళ పండుకుంటావా? ఇటు పండుకుంటావా? రా మరి.